కాంగ్రెస్ ఎంపీ కొండా విశ్వేశ్వరెడ్డి తన రాజకీయ లబ్ధి కోసమే ధర్నాలు చేపడుతున్నారని టీఆర్ఎస్ నాయకులు నరేష్ మహారాజ్ మీడియాతో పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొండా విశ్వేశ్వరెడ్డి గతంలో మత్స్యకారులకు మోసం చేశారని అన్నారు. వారి జీవన ఉపాధిపై పొట్టగొట్టారని పేర్కొన్నారు. అంతేకాక తాను ఎంపీగా ఉండి కూడా పార్లమెంటు నియోజకవర్గానికి ఏ అభివృద్ధి కూడా చేయలేదని మండిపడ్డారు. మొత్తం మీద లోక్సభ ఎన్నికల్లో గెలవాలన్న దురుద్దేశంతో ధర్నాలు చేపడుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో బాబు వారణాసి, రాకేష్ రెడ్డి, మణిగౌడ్, మనీర్, రాజుల మన్నాన్, ముస్తఫా తదితరులు ఉన్నారు.
ఈ ప్రెస్ మీట్ పెట్టే విషయం ఏమిటంటే, నిన్న చేవెళ్ళ పార్లమెంట్ ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి ధర్నా చేసినాడు వికారాబాద్లో. ఆయనకి ఏమన్నా బుద్ధి, సిగ్గు, శరం ఏమన్నా ఉన్నదా అని నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు ఎంపీగా ఉండి టీఆర్ఎస్ పార్టీ నుంచి నువ్వు ఏం చేసినావు అని మీకు ప్రశ్నిస్తున్నా. ఆడ కూర్చొని పిట్టల్లాగా పిట్ట కబుర్లు చెప్పుకుంటా జియో 111 గురించి మాట్లాడినావు, రంగారెడ్డి నిధుల గురించి మాట్లాడినావు, ఎన్నో ప్రాజెక్టుల గురించి మాట్లాడినావు, ఉద్యోగాల గురించి మాట్లాడినావు. నువ్వు 5 సంవత్సరాలు ఏం చేసుకున్నావు? టీఆర్ఎస్ పార్టీ నీకు ఎంపీగా టికెట్ ఇచ్చి గెలిపించిన తర్వాత నువ్వు టీఆర్ఎస్ పార్టీ ప్రోగ్రాం ఏం చేయకుండా, ఊర్లకు కూడా తిరగకుండా, ప్రజల మధ్యలో రాకుండా నువ్వు పండుకొని ఆ ఢిల్లీలో, హైదరాబాద్లో ఆ కాంట్రాక్ట్ ఈ కాంట్రాక్ట్లు అనుకుంటా అన్ని దొంగ పనులు చేసుకుంటా నువ్వు నిద్రపోయి ఈరోజు వచ్చి మళ్ళా ప్రజలకు మోసం చేయనికి, అవలా చేయనికి తిరుగుతున్నావా? ఉద్యోగాలు అంటున్నావు, ఉద్యోగాలు నువ్వు మొన్న క్యాంపు పెట్టినావు, ఎన్ని ఉద్యోగాలు నువ్వు ఇప్పించినావు చెప్పు. నువ్వు ఒక్క పనికి రాని, నువ్వు పనికి రాని దద్దమ్మ ఎంపీ ఇప్పుడు ప్రజలు తెలుసుకున్నారు. ఎందుకంటే నువ్వు ఎంపీగా ఉన్నప్పుడు దత్తకు తీసుకున్న గ్రామాలు ఒక్కసారైనా తిరిగినావా? సమస్యనే లేదు, ప్రజల వద్దకు ఇంతవరకు రాలేదు. 111 జియో మాట్లాడింది. 111 జియో కేసీఆర్ గారు, ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పినారు మాట్లాడినప్పుడు కి ప్రభుత్వం వచ్చినాక అన్ని ఎన్నికలు ఎక్కడొక్కడ అయిపోయినాక ఆ జియో రద్దు చేస్తాము అని మాటిచ్చినారు. నువ్వు ఈ రోజు మాట్లాడుతున్నావు కోట్పల్లి ప్రాజెక్ట్ చేయలేదా, కాంగ్రెస్ అది చేయలేదా అంటే చెప్పింది చేసిన వాళ్ళకు మేము చేయలేము అంటలేము, ఖచ్చితంగా చేసింది. నీకోసం చేసినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఏ చెరువు కోట్పల్లి ప్రాజెక్టే కానీ జుంటుపల్లి ప్రాజెక్టే కానీ నీ కన్ను ఆడ మత్స్య కార్మికుల పొట్టగొట్టడానికి నువ్వు ఎంత తయారునో మాకు తెలుసు. కోట్పల్లిలో జరిగిన విషయాలు కూడా మాకు తెలుసు. నువ్వు ఒక పెద్ద పచ్చి చెరువు చోరు. నువ్వు ఉద్యోగాల గురించి మాట్లాడేది ఏమి? 200 కుటుంబాలకు నాశనం చేసిన వ్యక్తి నువ్వు, ఈ రోహిత్ రెడ్డి కలిసి నాశనం పట్టించు.
మీరు ఉద్యోగాలని ఎన్ని క్యాంపులు పెట్టినరా? ఇప్పుడు క్యాంపులు ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి. 5 ఏళ్ళు ఎందుకు పెట్టలే క్యాంపులు? ఎందుకంటే మీకు ప్రజలు అవసరం లేదు, మీకు అధికారము హోదానే కావాలి. ఈ రోహిత్ రెడ్డి రమేష్ సాబ్ బిచ్చంతో గెలిచిన ఎమ్మెల్యే, జాక్పాట్ ఎమ్మెల్యే ఉన్నాడు. సిగ్గుండాలే ఈ విశ్వేశ్వరరెడ్డికి ఈరోజు తిరగడానికి. ఏం ముఖం పెట్టుకొని తిరుగుతున్నాను ప్రజల దగ్గర? 4 సంవత్సరాలు రాంది ఈరోజు మాట్లాడుతున్నావు. స్టూడెంట్స్కి ఉద్యోగాలు ఇప్పిస్తా అన్నారు. ఖచ్చితంగా ఇప్పుడు ప్రభుత్వం అయింది, ఇప్పిస్తుంది. అది ఇంకో సబ్జెక్ట్ ఏముండే బాబాయ్?
Chairman
జోగులాంబది.
Jogulamba.
నీకేమన్నా తెలివి ఉన్నదా? జోగులాంబది స్పష్టంగా కేసీఆర్ గారు, ముఖ్యమంత్రి గారు చెప్పినారు, జోగులాంబ జోన్ కాదు హైదరాబాద్ జోన్లోనే మళ్ళా వేస్తామని చెప్పింది. నువ్వు దాని గురించి ఏం చేయని నీకు ఏందంటే ఇప్పుడు మళ్ళా ప్రజల దగ్గర ఏదైనా ఒక ముఖం పెట్టుకొని పోవాలి. ఇన్ని సంవత్సరాలు పనిచేయలేదు, దద్దమ్మలాగా వండుకున్నా, ఇప్పుడు ఏదో ఒకటి సృష్టించి దానికి నాటకాలు ఆడాలని ఇప్పుడు బయటికి వెళ్ళను. నీ అసొంటి దోకేబాజులకు ఎవడు నమ్మడు, నమ్మే ప్రసక్తే లేదని ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను.
Election code.
Election code ఇంకా నీకు, నువ్వు ఒక ప్రతినిధివి, నువ్వు ఎలక్షన్ కోడ్ ఉల్లంఘన చేసి ప్రోగ్రాంలు చేస్తావా? రోహిత్ రెడ్డి మీరంతా తోడు దొంగలు, రంగారెడ్డికి చుట్టుకున్న తోడు దొంగలు నువ్వు, రోహిత్ రెడ్డి. రోహిత్ రెడ్డి ప్రజలకు ఏం చదువుకున్నాడు కూడా కరెక్ట్ చెప్తలేడు. మేము చదువుకున్నావా లేదని అడుగుతలేం ప్రజలు. నువ్వెందుకు జూటా మాట్లాడుతున్నావు? నువ్వు ఒక దీంట్లో నేను బీటెక్ చేసినా అని రాసినావు, నువ్వు బీటెక్ చేసినావా చెప్పు. దాని తర్వాత ఇప్పుడు ఏం చేసినావు? ఇప్పుడు అఫిడేవిట్లో ఇంటర్మీడియట్ అని వేసినావు. ఇంటర్మీడియట్ నువ్వు బీటెక్ సర్టిఫికేట్. మళ్ళీ ఏది దొంగది ఏది నిజం నువ్వు తెలుసు. పైలట్ రోహిత్ రెడ్డి అని పేరు పెట్టుకొని తిరుగుతున్నావు. ఎక్కడ పైలట్ చేసినావు నాకు చూపి. మొన్న కూడా చెప్పినా మీరు, మొన్న కూడా దానికి జవాబు ఇవ్వడానికి తయారు లేరు. మీరు దొంగలు తయారైన. కొండా విశ్వేశ్వరరెడ్డి ఒక దొంగ రంగారెడ్డి డిస్టిక్కి, వాళ్ళ తాతల పేరు పాడు చేస్తున్నాడు కొండా విశ్వేశ్వరరెడ్డి రంగారెడ్డి డిస్టిక్లో. ఆయనకు ప్రజల మీద ఏమీ ప్రేమ లేదు, ప్రజాసేవ మీద ఏమి ప్రేమ లేదు. అన్ని ఉట్టి డబ్బా కొట్టుకున్నాడు, అధికారంలో ఉన్నాడు, ఇదే ఆయనకు కాయసున్నది. ప్రజలకు పనికి రాని దద్దమ్మ నాయకుడు విశ్వేశ్వరరెడ్డి అని ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి పిచ్చి పిచ్చి ధర్నాలు, మతలబ్ లేని ధర్నాలు పెట్టేది అవసరం లేదు. ఎందుకంటే నువ్వు అన్ని దొంగ మాటలు నీవి. ఇప్పుడు ఖాళీ సింపతి చూపించుకునేకి ఇవన్నీ నాటకాలు ఆడుతున్నారు. ఇవన్నీ ప్లానింగ్ మాకు తెలుసు, ఎవరెవరు కలిసి చేస్తున్నారు. ఇవన్నీ జూటా ప్లాన్లలో గెలిచేటోళ్ళు మీరు. ఈసారి మీకు గెలిచే ప్రసక్తే లేదు. ఈ ఎంపీ కొండ విషం కొండకి వాపస్ మేము అమెరికా పంపిస్తామని చెప్తున్నాను. టీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తున్నది. మహేందర్ రెడ్డి అన్న ఉంటాడు, మహేందర్ రెడ్డి అన్న గెలిపిస్తాడు. మేమందరం మహేందర్ రెడ్డి అన్నకు సహకరించి టీఆర్ఎస్ పార్టీ గెలిపిస్తామని ఈ ప్రెస్ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను.
మనం
వీడియో.